ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ ఒక పెద్ద చిన్న విన్నపం. వంగలపూడి అనితమ్మ గారికి ఒక విషయాన్ని మీరు దయచేసి గుర్తు చేయండి. ఆవిడ ఎప్పుడో మర్చిపోయారు, సంవత్సరంన్నర కిందటే మర్చిపోయారు. ఆవిడ రాష్ట్రానికి హోంమంత్రి అని చెప్పేసి కేవలం తెలుగుదేశానికి హోంమంత్రిని అన్నట్లు వారు బిహేవ్ చేసి ప్రతిసారి బయటకు వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఏవో బ్యాడ్ బుక్స్లో చూపించాలని తెగ ప్రయత్నం చేస్తూ ఉంటారు. దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా గుర్తు చేయండి. అమ్మ అనితమ్మ, మీరు రాష్ట్ర ప్రజలందరికీ హోమ్ మినిస్టర్ కానీ ఒక్క తెలుగుదేశానికి కాదమ్మా అని గుర్తు చేయండి ప్లీజ్. నిన్నటి నుంచి కారుమూరి వెంకట్రెడ్డిని విపరీతంగా వాళ్ళు ట్రోల్ చేస్తున్నా రివర్స్లో మళ్ళీ వచ్చేసి మేమేదో వాళ్ళని ట్రోల్ చేస్తున్నట్టు చెప్తారు. వాళ్ళే అక్రమంగా అరెస్ట్ చేశారు, వాళ్ళే ట్రోల్స్ చేస్తారు, తప్పు మాదే అంటారు. మళ్ళీ మేమేం చేసేది కూడా ఏం ఉండదు, వాళ్ళే అన్నీ మాట్లాడతారు. దయచేసి ఎవరైనా కానీ గుర్తు చేయండి, ఆమె ఆంధ్ర రాష్ట్రానికి హోంమంత్రిని. నేను ఎన్నిసార్లు చెప్పినా ఆమెకు అర్థం కావట్లే. ఆంధ్ర రాష్ట్ర ప్రజలైనా గుర్తు చేయండి ప్లీజ్.